అక్కినేని వారి ఇంట త్వరలో పెళ్లి బాజాలు మోగనున్నాయి. నాగ్ ఇద్దరి కొడుకులు ప్రేమలో పడ్డ సంగతి అందరికీ తెలిసిందే. అయితే నాగ చైతన్య, సమంత పెళ్లి కంటే ముందు Akhil పెళ్లి జరిగే అవకాశాలున్నాయి. Akhil ఫ్యాషన్ డిజైనర్ శ్రేయా భూపాల్ గత కొంతకాలంగా ప్రేమించుకుంటున్నారు. వీరి ప్రేమకు ఇరు కుటుంబాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. దీంతో పెళ్లి తంతు కూడా త్వరగానే జరపాలని భావిస్తున్నారట. పెళ్లికి సంబంధించిన ఓ ఆసక్తికరమైన విషయం ఇప్పుడు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. వీరిద్దరి పెళ్లి వచ్చే సమ్మర్లో చేయాలనుకుంటున్నారట. అంతేకాదు, కొడుకు పెళ్లిని నాగ్ ఇటలీలో చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోవాలని Akhil కోరికట. అందుకే ఇటలీని బెస్ట్ డెస్టినేషన్ ప్లేస్గా ఎంచుకున్నట్లు తెలిసింది. రోమ్లో ఘనంగా వీరిద్దరి పెళ్లి జరగనుంది. ఈ పెళ్లికి ప్రపంచ నలుమూలల నుంచి ఆరు వందల మంది అతిథులు హాజరవుతారట. మొత్తానికి అన్నకంటే ముందు Akhil ఓ ఇంటివాడు కాబోతున్నాడన్నమాట.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.